ఇరవై ఎనిమిది ఏడు ఇరవై నాలుగున అంబేద్కర్ కాలనీ రాజీవ్ గృహం, అది బి బ్లాక్లో ఒక murder for grey murder for gain case ఒకటి రిపోర్ట్ అయిందండి.
Airport P S airport P S.
కంప్లైనెంట్ ఎవరంటే ఆ డిసీజ్డ్ తాలూకా కూతురే కంప్లైనెంట్. ఆమె అదే అంబేద్కర్ కాలనీలో పక్కా హౌస్లోనే రెంట్కి ఉంటున్నారు. అయితే యాక్చువల్గా మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ అప్పుడు ఇంటికి గడి పట్టి పెట్టుంది బయట. ఆమె వెళ్ళి చూసేటప్పటికి, అంటే ఆమె తల్లి కూతురు ఇద్దరును ఒక ఇంట్లో ఉంటారు. అంటే అమ్మమ్మ ఉన్ను మనవరాలు పక్కింట్లో ఉంటారు. డిసీజ్డ్ అండ్ అక్యూజ్డ్ ఒక ఇంట్లో ఉంటున్నారు. గడి పెట్టి ఉండడంతో లేవలేదేమో అనేసి అనుకున్నారంట కొద్దిసేపు. ఇంకా ఇంకొక వన్ అవర్ తర్వాత వచ్చి చూసినా సరే ఇదేంటి గడి పెట్టున్నది అని చెప్పి ఓపెన్ చేసి చూసేటప్పటికి డెడ్ బాడీ నేల మీద ఉండడం అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి రావడంతో ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్కి ఆ కేసు ఏమో రిజిస్టర్ చేయడం జరిగింది. అప్పుడు మనకి తెలిసింది ఏంటంటే ఆ కంప్లైంట్ అంటే ఆ డిసీజ్డ్ బాడీ మీద ఉన్నటువంటి ఆ చెవిదుద్దులు, చైను కూడా మిస్ అయ్యావని. యాక్చువల్గా జరిగింది ఏంటంటే ఎవడైతే అక్యూజ్డ్ ఉన్నాడో అతను మరిది, బ్రదర్ ఇన్లా. అతను యాక్చువల్గా రెసిడెన్స్ అయితే రాజరాజేశ్వరి కాలనీ విజయవాడ, అక్కడ భార్య పిల్లలు ఉన్నారు. రెండు నెలలుగా భార్యతో కొంచెం ఘర్షణ జరిగి ఇక్కడికి వచ్చేసాడు. ఈమె ఎలోన్గా ఉండడము అంటే తన భర్త కూడా టూ థౌజండ్ సెవెంటీన్లో చనిపోయాడు, డిసీజ్డ్ హస్బెండ్. అప్పటి నుంచి ఒంటరిగా ఉంటుంది. ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలకి మ్యారేజ్ అయిపోయింది. ఒక అమ్మాయి అల్లుడు అండ్ ఆ తల్లి ఒక ఇంట్లో ఉంటారు, ఈమె ఒకదాయి ఒక ఇంట్లో ఉంటుంటారు. అది తనతో గొడవ పెట్టుకొని, భార్యతో గొడవ పెట్టుకొని రెండు నెలల క్రితమేమో ఇక్కడికి అంబేద్కర్ కాలనీకి వచ్చేసాడు వదిన దగ్గరికి. వదిన దగ్గరే ఉంటున్నాడు. అప్పుడప్పుడు పనికి వెళ్ళడము వస్తుండడం చేస్తుండేవాడు. కానీ బాగా డ్రంకర్ అనమాట, వ్యసనాలు ఉన్నాయి. కానీ ఎక్కువగా తాగడానికి అలవాటు పడిపోయాడు.
కన్ఫెషన్లో చెప్పడం ఏంటంటే డబ్బులు అడిగాడు తాగడానికి, తన వ్యసనాల కోసం డబ్బులు అడిగాడు. ఆమె ఇవ్వలేదు. బంగారమైనా ఇవ్వమనేసి కొంచెం గట్టిగా గొడవ జరిగింది ఇద్దరి మధ్య. దాన్ని కూడా ఆమె డినై చేయడంతో నైటు దుప్పటి ఉంటుంది కదా, దుప్పటిని మొహం మీద గట్టిగా వేసి స్మోదరింగ్ అనమాట, ఊపిరి ఆడకుండా చేసేసి, అలాగే తన మెడలో ఉండేటటువంటి నల్ల తాడు ఉంటుంది కదా, ఒక నల్ల తాడు కట్టుకుంటాం కాబట్టి దాన్ని గట్టిగా మెడకి వేసి బిగించేయడం జరిగింది. సో ఆ విధంగా చనిపోవడం జరిగింది. ఆమె చనిపోయిన తర్వాత ఆ మెడలో ఉండేటటువంటి గొలుసు మరియు చెవిదిద్దులను కూడా తీసుకొని పరారైపోయాడు. ఈరోజు మార్నింగ్ మనకి పెందుర్తి లిమిట్స్లో గవరజగ్గయ్యపాలెము రైల్వే బ్రిడ్జ్ దగ్గర అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అరెస్ట్ చూపించి రిమాండ్కి పంపిస్తున్నాం. ఇది ఒక ఏటీఎం థెఫ్ట్ కేసులో మనకి విక్టిమ్ అయినటువంటి లేడీ పేరు
సంజయ్ ఘోరాయి.
అచ్చా విక్టిమ్ విక్టిమ్ ఫిర్యాది అది పేరు తెలీదు, సరే. మనకి పదమూడు ఏడు ఇరవై నాలుగున వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఏమైందంటే తను ఇరవై ఒకటి ఆరు ఇరవై నాలుగున పదిన్నర గంటలకి పాత పోలీస్ స్టేషన్ అదే గాజువాక ఏటీఎంకి తను డ్రా చేయడానికి వెళ్ళింది. అక్కడ ఏటీఎంలో డ్రా చేసిన తర్వాత స్లిప్ కోసం ట్రై చేస్తే ఎప్పటికీ రాలేదు. రాకపోతే తన వెనక ఉన్నటువంటి ఈ ఎవడైతే అక్యూజ్డ్ ఉన్నాడో అతను హెల్ప్ అంటే తను తీస్తాను ఆ కార్డు అన్నట్టుగా ఆమె నమ్మించి ఈ తరుణంలో తను కార్డేమో మార్చేశాడు. తన దగ్గర ఉన్న ఏటీఎం ఫేక్ కార్డ్ని ఆ లేడీకి ఇచ్చేసి ఆమె దగ్గర ఉన్నటువంటి ఒరిజినల్ కార్డ్నేమో తీసేసుకున్నాడు. ఆమె అంత అబ్జర్వ్ చేయలేదు. కొద్ది రోజుల తరువాత తను బ్యాంకుకి వెళ్ళి తన తాలూకా బ్యాలెన్స్ అది చెక్ చేసుకుంటే తన అకౌంట్లో ఉండేటటువంటి ఆరు లక్షల రూపాయలు విత్డ్రాల్ అయినట్టు so many times ten thousand ten thousand చెప్పున ఆరు లక్షలు విత్డ్రాల్ అయినట్టు అబ్జర్వ్ చేశారు. బ్యాంక్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇమీడియట్గా బ్యాంక్ వాళ్ళకి చెప్పి ఆ అకౌంట్నేమో ఫ్రీజ్ చేయించడం జరిగింది. సో ఈ ఇది కంప్లైంట్ అనేటటువంటిది గాజువాక క్రైమ్ పోలీస్ స్టేషన్కి ఇచ్చారు. సో దాని మీద వర్కౌట్ చేయడం జరిగింది. చాలా యాంగిల్స్లో వర్కౌట్ చేశారు. చేసిన తర్వాత మనకి అన్ని టెక్నికల్ ఆస్పెక్ట్స్లో ఒక టీమ్ని ఫామ్ చేయడం జరిగింది. ముఖ్యంగా గాజువాక క్రైమ్ సిఐ అయిన అయినటువంటి శ్రీనివాసరావు గారు దీని మీద చాలా ఎఫర్ట్స్ పెట్టి ఆ ముద్దాయిని ట్రేస్ చేశాము. అయితే ఆ ముద్దాయి వెస్ట్ బెంగాల్లో ఉన్నట్టుగా మనము అబ్జర్వ్ చేసాము. సో సిపి గారు ఇమీడియట్గా ఒక టీమ్ని ఫామ్ చేసి అక్కడికి పంపించడం జరిగింది. అయితే అక్యూజ్డ్ చాలా తెలివైనోడు, మనకి దొరకకుండా చాలా రోజులు మనల్ని ఇబ్బంది పెట్టాడు. చివరికి నిన్నను ఒరిస్సాలో జర్సీగూడ ఏరియాలో మనము క్యాచ్ చేయడం జరిగింది. నిన్న నైట్ ఇక్కడికి తీసుకొచ్చాము. అరెస్టు చూపించి ఈరోజు రిమాండ్కి పెట్టడం జరుగుతుంది. ఇతడికి ప్రజెంట్ అయితే థర్టీ సెవెన్ ఇయర్స్. యాక్చువల్గా వెస్ట్ బెంగాల్లో అతను రైల్వే స్టేషన్లో ఫ్లోర్ క్లీనర్గా చేస్తుంటాడు. Parnasripalli, Kolkata, West Bengal, airport road address. ఇతనికి ఇద్దరు భార్యలు. రెండో భార్యకి ఒక అమ్మాయి అంటే అల్లుడు, కూతురు అల్లుడు కూడా ఉన్నారు. ఏవేవైతే అమౌంట్స్ ఈయన ఏటీఎంలో ఇట్లా విక్టిమ్స్ని నుండి తీసుకుంటాడో అవంతా కూడా ఆ భార్యలకి పిల్లలకి ఇవ్వడము, చాలా జలసాలు చేయడము. అసలు ఇంతవరకు అసలు చాలా స్టేట్స్లో చేశాడు, కానీ ఎక్కడ కేసు రిజిస్టర్ అవ్వలేదు. వెస్ట్ బెంగాల్లో చాలా చేశాడు, ఖరగ్పూర్లో చేశాడు, ఒరిస్సాలో చేశాడు, తెలంగాణలో చేశాడు, తమిళనాడు చెన్నైలో చేశాడు, ఆంధ్రప్రదేశ్లో చేశాడు. అయితే మన దగ్గర నాలుగు కేసులు రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఎస్కోట్ లిమిట్లో లిమిట్స్లో ఒక క్రైమ్ రిజిస్టర్ అయ్యి ఉంది. అలాగే విజయనగరము పార్వతీపురంలో కూడా రీసెంట్గా ట్వంటీ త్రీలో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒక కేసు రిజిస్టర్ అయ్యి ఉంది. ఇప్పుడు మనం ద్వారకాలో ఒక కేసు రిజిస్టర్ చేసాము ఇంతకుముందే. అదేవిధంగా గాజువాకలో ఒక కేసు రిజిస్టర్ అయ్యి ఉంది. అయితే మనము టెక్నికల్గా అన్ని ఆస్పెక్ట్స్లో చూస్తే సుమారు ముప్పై ఏరియాస్లో మన దగ్గరే వీడు అఫెన్సెస్ చేశాడు. గాజువాక, Allipuram, Duvvada, Dwaraka Nagar, Dondaparthy, Purna market area, Ramnagar, Kancharapalem, ఈ అన్ని ఏరియాల్లో అన్ని ఏటీఎం థెఫ్ట్లే. We target ఏంటంటే కొంచెం ఏజ్డ్ పీపుల్, ఉమెన్ అయినా మెన్ అయినా చూ చూస్తాడు. వీడు చాలా నీట్ అపీరెన్స్, అంటే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీలా ఉంటాడు, టక్ గిక్కు అన్నీ కనిపిస్తాయి. అంటే ఎవరినైనా హెల్ప్ చే ఇప్పుడు ముసలి వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళు ఒక్కోసారి పిన్ను మర్చిపోతుంటారు, ఒక్కోసారి కింద పడేస్తుంటారు బై మిస్టేక్. ఆపరేట్ చేయడం కూడా చాలా స్లోగా చేస్తుంటారు. వీడేంటంటే అలాంటి వాళ్ళని అబ్జర్వ్ చేసి ఇమీడియట్గా వాళ్ళతో పాటే వీడు కూడా ఎంటర్ అయిపోయి వెనక నిల్చొని వాడు కొట్టే పిన్ అబ్జర్వ్ చేసుకొని ఆ పిన్ గుర్తుంచుకుంటాడు. ఇంతలో కార్డు కూడా హెల్ప్ చేస్తాననేటటువంటి మేనర్లో వాళ్ళ కార్డు చేంజ్ చేసేస్తాడు. వీడి దగ్గర చాలా కార్డ్స్ అవైలబుల్గా ఉన్నాయి. అంటే మనం వాడి సెల్ ఫోన్ చెక్ చేస్తే ఎన్ని కార్డ్స్ ఉన్నాయంటే ఒక ఫిఫ్టీ కార్డ్స్, డిఫరెంట్ కార్డ్స్. అంటే వాడు కొన్ని మనము అవుట్డేటెడ్ అయిపోయినటువంటి కార్డ్స్ని కొంతమంది ఏం చేస్తామంటే డైరెక్ట్గా అట్లా పారేస్తుంటాము, డస్ట్బిన్స్లో వేసేస్తుంటాము. అలాగే బ్యాంకుల్లో కూడా చాలా వరకు దొరుకుతుంటాయి ఇట్లాంటి కార్డ్స్. సో అలాంటి కార్డ్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకొని పెట్టుకుంటాడు. కార్డ్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకొని పెట్టుకుంటాడు. చేంజ్ చేయడానికి వీడికి బాగుంటుంది, ఎక్స్చేంజ్ చేయడానికి. అంటే ఎవరినైనా విక్టిమ్ని మోసం చేసేటప్పుడు ఆ కార్డుని ఇచ్చేసి వాళ్ళ ఒరిజినల్ కార్డునేమో పాకెట్లో పెట్టుకుంటాడు. అలాంటి వీడియో కూడా మనకి క్లియర్గా వచ్చింది, వాడు ఎట్లా చేంజ్ చేస్తాడు అనేది. అవన్నీ కూడా చాలా ఎవిడెన్సెస్ ఆధారంగా చేసుకొని వీడిని పట్టుకోవడం అనేటటువంటిది జరిగింది. ఇక్కడ కూడా అబ్జర్వ్ చేసాము, కాంప్లెక్స్ ఏరియాలో వీడు అసలు చాలా లగ్జూరియస్ హోటల్స్లో వాడు స్టే చేస్తున్నాడు. బైకులు రెంట్కి తీసుకొని బైక్ మీద ఇక్కడ మొత్తం ఊరంతా కూడా తిరిగేసి వీడి అఫెన్సెస్కి అనువుగా ఉండేటటువంటి ఏటీఎమ్స్ని చూసుకోవడం, అబ్జర్వ్ చేసుకోవడం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఎవరైనా ఎప్పుడైనా కొంచెం old age, middle age women అలాంటి వాళ్ళు కొంచెం అంటే యంగ్స్టర్స్ని వీడేమి మోసం చేయలేడు, అట్లాంటి వాళ్ళని టార్గెట్గా పెట్టుకొని అఫెన్సెస్ చేయడము చేశాడు. మేము మొత్తం లిస్ట్ అంతా తీసాము. ఇప్పటికీ మన విశాఖపట్నం సంబంధించి ఒక ఇరవై తొమ్మిది ప్లేసెస్లో చేసినట్టుగా ఉన్నాయి. అంటే కొంచెం కొంచెం ఒక మూడు వేలు, నాలుగు వేలు, రెండు వేలు, వెయ్యి అలాంటివన్నీ కూడా కొంతమంది కేసు ఏమి పెడతాము, కంప్లైంట్ ఏం చేస్తాము అనే రకంగా ఊరుకుంటా అన్నారు. కానీ ఇన్ని ప్లేసెస్లో చేసినట్టయితే ఆధారాలు అయితే లభించాయి. సో దీనికి కావాల్సిన టెక్నికల్ ఎవిడెన్స్ అవన్నీ తీసుకుంటాము. ఇంకా ఇంకా ఏమున్నాయి అన్నది కూడా చెక్ చేయాల్సి ఉన్నది. మెయిన్గా వీడు చెడు చెడు అలవాట్లకి, వ్యసనాలకి లోనయ్యి మద్యం సేవించడము అండ్ బెట్టింగు, ఆన్లైన్ గేమింగు ఇలాంటి యాక్టివిటీస్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేయడము, అంటే ఈజీగా మనీ వచ్చేయాలి అనేటటువంటిది నవ్వేడేస్ ప్రతి ఒక్కరి యాంబిషన్. మరి దాన్ని రీచ్ అవ్వాలి అని అంటే సో మెనీ ఫ్రాడ్స్ చేస్తే కానీ అట్లాంటి పొజిషన్కి ఎవరు వెళ్ళలేరు. ఒక డేలోనో వన్ మంత్లోనో కోటీశ్వర్లు అయిపోవడం అసాధ్యము. సో ఎట్లాంటి అఫెండర్స్ చాలా ఎక్కువగా అవుతున్నారు. చాలా అలర్ట్గా ఉండాలి అందరూ కూడా.